B R న్యూస్కి స్వాగతం. నియోజకవర్గంలో సమస్యలపై సీఎం చంద్రబాబుకు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు వినతి. పర్చూరు నియోజకవర్గంలో పై సీఎం వరాల జల్లు. చినగంజాంలో పురాతనమైన భావనారాయణ స్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినది. ప్రస్తుతం ఈ దేవాలయం శిథిలావస్థలో ఉంది. కావున భక్తుల అభ్యర్థన మేరకు ఈ గుడిని అభివృద్ధి చేయాలి. మోటుపల్లెలోని ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ వీరభద్రస్వామి దేవాలయం శిథిలావస్థలో ఉంది. భక్తుల కోరిక మేరకు ఆలయ పునర్నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరుతున్నాను. పెదగంజాం పంచాయతీ పరిధిలోని అనుబంధ గ్రామాలు సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతం అభివృద్ధిలో తీవ్ర వెనుకబాటుకు గురైంది. తొమ్మిది అనుబంధ గ్రామాలలో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైనేజీల నిర్మాణానికి సుమారు పదిహేడు పాయింట్ యాభై ఐదు కిలోమీటర్లు పదిహేడు పాయింట్ పదకొండు కోట్లు మంజూరు చేయాలని కోరుతున్నాను. దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకొని పెదగంజాం చినగంజాం మధ్య మీ ఆశీస్సులతో ఇక్కడ ప్రజల చిరకాల స్వప్నం ఎనభై మూడు కోట్ల వ్యయంతో ఎన్టీఆర్ వారధి నిర్మాణం చేపట్టాం. ఈ బ్రిడ్జ్ రెండు వైపులా పెదగంజాం నుంచి రాజు బంగారుపాలెంకి వయా రొంపేరు వాగు మీదుగా బీటీ నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరుతున్నాను. పెదగంజాం నుంచి కొత్తగొల్లపాలెం వరకు కోటి రూపాయలు వేయడంతో బీటీ రోడ్డు నిర్మాణం, అలాగే ఎన్టీఆర్ వారధి నుంచి చీరాల ఒంగోలు హైవే హైవే వరకు మూడు కోట్లు వ్యయంతో రహదారి నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరుతున్నాను. చినగంజాం మండల పరిధిలో ఐదు పంచాయతీలలో టీడీపీ అభ్యర్థులు విజయం సాధించారు. గొనసపూడి, చినగంజాం, చింతగుంపల్లి, నీలాయపాలెం, మోటుపల్లి గ్రామాలలో ప్రధాన సమస్యలైన సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాలని కోరుతున్నాను. మోటుపల్లి పెదగంజాం సముద్ర తీర ప్రాంతం పర్యాటకంగా తీర్చిదిద్దవచ్చు. తీర ప్రాంత అభివృద్ధిలో భాగంగా చీరాల లిమిట్స్లో ఉన్న సముద్ర తీర ప్రాంతం నుంచి కాటంవారిపాలెం గ్రామం వరకు రహదారి నిర్మాణం చేపడితే పర్యాటక రంగం అభివృద్ధి చెందుతుంది.
నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
పెట్టి దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini ఏమో మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో
ఇంకొక
నువ్వేం చదువుతానమ్మా?
ఇద్దరు సార్.
ఎక్కడా?
పాత కలపండి
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది
ఏడు అయి ఐదు అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
ఐదు ఎంత ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
ఐదు ఐదు వరకు. ఇప్పుడు ఆరు నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
యాక్చువల్లీ అమ్మాయికి ఫుల్ ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, పదిహేను వేలు.
యా యా
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు పెన్షన్. అయితే అది సెవెన్ ఇయర్స్ దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేసాను, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది సార్.
టెన్ టెన్ ఇయర్స్ అయింది సార్ వెళ్ళిపోయి. సెవెన్ ఇయర్స్ దాటితే there deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం. మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాసిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి ఎయిత్ క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే.
ఈ రెండు ఇల్లు ఒకటే?
ఇల్లు ఒకటే సార్, హౌస్.
ఒకటే సార్.
ఏమంటారు?
ఒకటే సార్ ఇల్లు.
ఉమ్,
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్.
ఉమ్,
మా కాడ ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
ఉమ్,
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంత ముందు మూడు వేలు పింఛన్ ఇచ్చేవారు సార్. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారు సార్.
ఉమ్,
మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము.
ఉమ్, ఉమ్.
ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం
ఉమ్, చేద్దాం. నువ్వు కూడా చేయాలి కదా.
ఆ,
అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్.
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా.
ఆ, ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం. సరే, ఉమ్, అదే మరి అన్ని చేయాలనుకున్నా.
మూడు వేలు ఇచ్చారు.
మూడు వేలు పదిహేను వేలు చేశారు.
పదిహేను వేలు
ఐదు సార్లు పెరిగింది కదమ్మా, ఐదు సార్లు పెరిగింది.
పదిహేను వేలు చేశారు.
అదే మరి అన్ని చేస్తున్నాం. అన్ని చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా. డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి.
అదే సార్.
ఇవన్నీ
మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి.
Yes sir.
ఇ- ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes sir. Yes.
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి.
ఏది?
అదే మేము చదివించే స్తోమత ఏదో మీరు
బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూల్ బాగుంటుంది. చిన్నగంజం మండలం హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి.
అలాగే సార్.
పెట్టేసేయండి. ఓకే ఓకే
ఆ, సరే.
ఓకే అమ్మా, హాయ్ బాయ్. సరేనా?
పింఛను పింఛను వారు ఈ అమ్మాయికి.
ఇమ్మని చెప్పాలి.
ఆ, సరే సార్.
బాగున్నావా? ఉమ్?
చూడు.
చూడు చూడు.
దండం దండం పెట్టు, దండం పెట్టు.
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్.
తాత, అమ్- అమ్మమ్మ.
అన్ని తెలుసు కానీ ఇంకా
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరికమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే ఆయన తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు ఆ,
ఊర్లో ఉంటాడని ఇచ్చారు సార్. ఊర్లో.
ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు సార్.
అదే జరుగుతాయి. ఓకే, మంచిదే.
సరే సార్.
ఓకే అమ్మా, బాయ్. ఇప్పుడు డబ్బులు అర్థమవుతుందా అమ్మాయికి? బంధుత్వం అయినా అర్థమవుతాయా?
మనం
నిన్ను అర్థ- నిన్ను అర్థం అవుతుంది, అర్థం చేసుకుంటుందా?
అవుతుంది అవుతుంది. మైండ్ తక్కువ సార్, మాట్లాడలేదు.
మాట్లాడలేదు.